My name is Nani, నేనీగనైతే కానీ నీ గుండెల్లో పేలనున్న న్యూక్లియర్ మిసాల్ని. My name is Nani, నేనీగనైతే కానీ నీ గుండెల్లో పేలనున్న న్యూక్లియర్ మిసాల్ని. నీ రేంజ్ పెద్దదవని, నా సైజు చిన్నదవని, నీ కింగ్డమ్ నే కూల్చకుంటే కాను రామగానే. ఈగ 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 యముడి మెరుపు తీగ, ఈజీ ఈజీ ఈజీగా తేరి జాను లేగా. ఈగ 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 యముడి మెరుపు తీగ, ఈజీ ఈజీ ఈజీగా తేరి జాను లేగా. అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వెసయ్య మందిరో, ఎమ్మో ఓయమ్మ కూతురో మొత్తంగా సత్తా చూపించ మందిరో. తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి మళ్ళీ మళ్ళీ అంది బుల్లి, అబ్బా బువ్వ నాకే కావాలి. హో అత్తో అత్తమ్మ కూతురో మొత్తంగా ఎత్తు వెసయ్య మందిరో. రూటే సపరేట్ అయి ఎటువైపు దరి దాటుతున్నా నాటి నడకల్లో మలుపుల్లో కథ కదిలిన సుసైడు మీటింగు సరదాగా చాటింగు చేసింగు షురూ అయినా ప్రేమ కథ చిత్రమిది, ప్యారుల్లోనే విచిత్రమిది. దొరమున ఇజస్తాస్ మోస్తాంబి అమారే రే రే హై ఫైర్ అమ్మాయి గొసో తరాము పరాదే ఓరోస్ గుస్తే. హై మైయర మారి గొసో తరాము పరాదే ఓరోస్ ముస్తే. దొరమున ఇజస్తాస్ మోస్తాంబి అమారే.
రాహుల్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. వింటూ ఉంటే సాంగ్ it self, తను చేసిన మెడ్లీ కానీ, తన ఫస్ట్ సాంగ్ మగజాతి సాంగ్ కానీ రియలీ వండర్ఫుల్. నేను ఒక కంపోజర్గా కాదు, మామూలు ఒక కామన్ ఆడియన్గా వింటుంటే సాంగ్ అంత బాగుంది. కంపోజిషన్ కానీ, తన స్టైల్ ఆఫ్ సింగింగ్ కానీ టోటలీ it's wonderful. ఇటువంటి రాహుల్ నేను ఎప్పటి నుంచి చూస్తున్నా అంటే తనలో ఉన్న ప్యాషన్, ఆ ప్యాషన్ ఈ స్థాయికి తన్ని ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఆల్బమ్ చేయాలంటే, అంటే ఒక్కొక్కరికి ఇప్పుడు ఎలాగుందంటే ఇండివిజువల్గా వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇన్ని రకాలటువంటి ప్లాట్ఫామ్స్ వాళ్ళకి ఇప్పుడు యూట్యూబ్ అని, యూట్యూబ్లో తను చేసిన మగజాతి ఆల్బమ్ అంటే మంచి మ్యాసివ్ హిట్ అయింది. టోటల్గా అందరికీ రీచ్ అయింది. ఈవెన్ ప్రవాస ఆంధ్రులకి అందరికీ, ఈవెన్ యుఎస్లో ఉన్నట్టు అందరికీ, ప్రతి ఒక్కరికి ఆ ఆల్బమ్ రీచ్ అవ్వటం, అదొక ఇన్స్పిరేషన్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ కోసం తను చేసినట్టు ఇలాగ ఇండివిజువల్గా రావాలి. అదే నాకు చాలా ఇష్టం. అలా కష్టపడి అలా రావటం మటుకు మేము ఎంతో చాలా కష్టపడి అహోరాత్రులు కష్టపడి వచ్చాం ఈ స్థాయికి. దానికి అదృష్టం కూడా కలిసి రావాలనుకోండి. అఫ్ కోర్స్ ఫస్ట్ నేను రాగానే పాట విని మీరు ఎంత రేట్ చేస్తారన్నారు ఆయన రాజా ఈ సాంగ్. నేను 5 stars అన్నాను టోటల్గా. డెఫినెట్ it's amazing, చాలా బాగుంది. అంటే ఓపెన్గా చెప్తా, అంత బాగుంది కంపోజిషన్ కానీ, తన స్టైల్ ఆఫ్ సింగింగ్ కానీ, presentation, orchestra wonderfully they played, all the drummer, all guitarist, all the musicians, wonderful.
Wonderful Rahul, wonderful, well done.
Thank you so much sir.
నేను రాహుల్ది ఫస్ట్ మగజాతి, అది కూడా తెలుగు వన్ ద్వారా రిలీజ్ చేశారు. So got wonderful applause from all over the world. And now నిన్న వచ్చి నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ఎందుకే రిలీజ్ చేస్తున్నాం అనదర్ ఆల్బమ్ అంటే, I said please go ahead, we're there to encourage you అని చెప్పి. Digital media platform for on the internet. ఇది చేసినప్పుడు నేను ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది నేను సొంతగా with my own efforts we're able to create that. చేసినాక నాకు అనిపించింది ఏంటంటే, ఆ రోజు మాకు హ్యాండ్ హోల్డింగ్కి ఎవరూ లేరు. అలాగే మన ఇండస్ట్రీలో చూసినప్పుడు అన్నీ ఇంపోర్టెడే, హీరోయిన్ ఇంపోర్టెడ్, సింగర్స్ ఇంపోర్టెడ్. ఇలా ఉన్నప్పుడు మన దగ్గర టాలెంట్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ షార్ట్ ఫిల్మ్స్ ఎంకరేజ్ చేసాం మేము. And proudly I can say we have over 1000 film makers, short film makers who have made into the film industry. ఈ మధ్య వచ్చిన ఈ సినిమా వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ప్రేమిష్ కాదల్ డైరెక్టర్స్ ఫస్ట్ తెలుగు వన్లో షార్ట్ ఫిల్మ్స్తో స్టార్ట్ చేశారు. So all I want to say is, any person who has talent and creativity, we're there to encourage you. We'll showcase your talent to the world.
Thank you so much sir.
మీకు సపోర్ట్ లేదు అన్న ఇబ్బంది వద్దు. ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ కూడా కొన్నిటికి మేము ఫ్రీగా సపోర్ట్ చేస్తున్నాం. You can utilize our services, you showcase your talent. Thank you, all the best.
Thank you so much. Thank you so
ఒకడు గంగనం లాంటి వీడియో ఒకటి చేయాలి, ఒక music album.
Sure sir. <laughs> Sure sir.
It's a Korean album. అదేదో ఒక టీవీలో, కొరియా టీవీలో రిలీజ్ అయినట్టయితే అక్కడితోనే ఉండిపోయేది. Fortunately he has come on internet, so is a world star. Thank you.
Thanks. వీడియోకి సంబంధించిన వర్క్ చేసిన టెక్నీషియన్స్ గురించి నేను చెప్పాలి. I'm very thankful to that, thankful to her. And తర్వాత ఈ సాంగ్ కెమెరామ్యాన్ వచ్చేసి లైక్ హర్ష, నాగేష్ అండ్ ఆదిత్య జల్లా. వాళ్ళు ముగ్గురు ఇంత టేకింగ్ ఇంత బాగా వచ్చిందంటే the reason only that thing. And sir one more thing, ఈ సాంగ్కి నాకు 3.5 ల్యాక్స్లో 70,000 రూపీస్ రాజేష్ చిల్కురి గారు అని చెప్పేసి యూఎస్ నుంచి స్పాన్సర్ చేశారు sir. Only seeing poster, only by seeing poster he sponsored me 70,000 rupees. And ఇంకా అండ్ సంజయ్ గారు అని చెప్పేసి, సంజయ్ చిత్తూరు గారు అని చెప్పేసి ఇంత మంచి ఇల్లు మీరు వ్యూ చూస్తున్నారు. Actually he sponsored me that house అనమాట సార్.
Thanks to Sanjay అన్న, thanks to Rajesh Chilkuri గారు, and thanks to all the technicians who work for this song. And last, thanks to press. ఇలాంటి చిన్న ప్రైవేట్ ఆల్బమ్ ఒక మ్యూజిక్ వీడియో సాంగ్కి కూడా ఇంత ఖర్చు పెట్టేసి నేను లైక్ ఒక్క సాంగ్ మ్యూజిక్ రిలీజ్ గురించి చేస్తానంటే it's like మాలాంటి సింగర్స్ ఇంకా చాలామంది లైక్ ఇలాంటి మ్యూజిక్ వీడియోస్ తీయాలి కాబట్టి. I'm so sorry, నేను చాలా కాన్షియస్ అవుతున్నా, మైక్ ముందు మాట్లాడడం చాలా తక్కువ.
లేదు, ఇంత ఖర్చు పెట్టాడని రాహుల్ వాళ్ళ అమ్మకి చాలా కోపం అంట. కానీ రాహుల్ అమ్మకి నేను చెప్తున్నాను, అమ్మా దీనికన్నా కొన్ని కోట్లు సంపాదిస్తాడు, అంత స్థాయికి రాహుల్ ఎదుగుతాడని మనస్ఫూర్తి.